తుమ్మలపెంట రోడ్డు నిర్మాణాన్ని అడ్డుకునేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా త్వరలోనే పూర్తి చేస్తానని Kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. కొత్త సత్రంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కొంతమంది స్వార్థంతో తుమ్మలపెంట రోడ్డును అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా త్వరలోనే తుమ్మలపెంట రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేస్తానని వివరించారు. కొత్త సత్రంలో సొంత నిధులతో వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తానని ఎమ్మెల్యే వివరించారు. గత కొన్ని సంవత్సరాలుగా పొలాలు సాగు చేసుకుంటున్న రైతులకు పట్టాలు మంజూరు చేయిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు తదితరులు పాల్గొన్నారు.
పిలుచుకున్నారు. మీరు ఎనలేని మెజార్టీ నాకు ఇచ్చారు. ఇచ్చిన రోజే చెప్పాను తుమ్మలపెంట రోడ్డు పూర్తి చేసి చేరుతామని. ఈ రోజు నేను పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ప్రతిపక్షాలు పుల్లలు పెట్టి దాని మీద పిటిషన్లు పెట్టి ఆ రోడ్డు ఎక్కడ చేస్తే ఎక్కడ ప్రజల్లో మంచి పేరు వస్తుందని వెనకెత్తను చేస్తున్నా ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆ రోడ్డును పూర్తి చేసేదానికి కంకణం కట్టుకోనున్నా కొన్ని కొన్ని చిన్న చిన్న అవాంతరాల వల్ల, గత పాలితుల తప్పుదనాల వల్ల, డిజైన్లో లోపాల వల్ల, రోడ్డు రకరకాల వంకర్లుగా రకరకాల విధానాల్లో చూపిన కారణాల వల్ల కొంత ఆలస్యమైందే తప్ప రోడ్డు అతి తొందరలోనే ఇంకా 3 కిలోమీటర్ల మట్టి రోడ్డు వేసింది, దాని మీద దుమ్ము వస్తుందంటే ఆ కాంట్రాక్టర్కి ఆఖరికి నేనే పిలిచి రాత్రే 50 లక్షల రూపాయలు నేను డబ్బులు ఇచ్చి బిల్లు వచ్చిన రోజు నాకు ఇద్దువు, మా సోదరులందరూ కూడా దుమ్ములో పోతున్నారని చెప్పి అతి తొందరలో వారం రోజుల్లోనే ఆ మొదటి కొరవ కూడా తారు రోడ్డు వేపించే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. మన అందరి అదృష్టం చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండటం మన అందరి అదృష్టం. మన ఇంటి యజమానిగా మన తల్లిదండ్రి మన కోసం ఎకరాను 2 ఎకరాలు సంపాదించి మనకిస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు మన ప్రాంతంలో ఇండస్ట్రీ తెస్తున్నాడు. రేపు ఈ ఇండస్ట్రీ అంతా పూర్తయితే మన ప్రాంతంలో ఉండే ప్రతి పిల్లవాడికి ఉద్యోగం ఇచ్చే విధంగా ఈ రోజు మన బిడ్డలందరూ బతికే విధంగా ఈ రోజు శ్రీకారం చుట్టాడు. దాదాపు చెన్నాయిపాలెం ఆనిమడుగులో దాదాపు 5,000 ఎకరాల్లో ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. మనందరికీ కూడా జీవనోపాధి రాబోతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈ రోజు చెప్పిన అన్ని నెరవేరుస్తూనే కొత్త కొత్త పథకాలు శ్రీకారం చుడుతూనే ఈ రోజు కావలిలో డ్రైనేజ్ ఉంది. వర్షాలు కురిస్తే తాళ్లపాలెం కాడి నుంచి సరాయపాలెం మధ్య మీ తుమ్మలపెంట ఏరియాలో కూడా పొలాల్లో నీళ్లు నిలిచి నారుమళ్ళు మునిగిపోయి కుళ్ళిపోతుంటే వీటిని డ్రైనేజీ వ్యవస్థను పెంచాలని ఒకటి ఉద్దేశంతో ఈరోజు కొండేపు డ్రైన్ కి 52 కోట్ల రూపాయల నిధులకి ఈరోజు సీఎం గారికి అప్లై చేస్తున్నాం. అతి తొందరలో శాంక్షన్ చేస్తుంది. ఎక్కడ కూడా Kavali నియోజకవర్గంలో ఏ ఒక్క ఎకరా కూడా మొలకకు లోను కాకుండా ఎక్కడ రైతులు ఇబ్బంది పడుతుంటే అక్కడ కావ్య కృష్ణారెడ్డి నిలబడి ఏ ఒక్క పైరును నష్టపోకుండా చూసేదానికి నేను ఒక రైతు బిడ్డగా చూస్తున్నాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. బిడ్డలందరూ కూడా స్కూల్ బయటకు వచ్చి నాకు అందరూ చేతులు ఊపుతున్నప్పుడు నాకు అనిపించింది, మా రవీంద్ర చెప్పింది వాళ్ళు మంచినీళ్ళు అడుగుతున్నారు, చేతులు ఊపింది దేనికంటే మంచినీళ్ళ కోసం అని. అందుకనే నా సొంత డబ్బులతో మీరు ఒక రూమును ఏర్పాటు చేయండి, నా సొంత డబ్బులతో ఊరికి స్కూల్కి మధ్య వాటర్ ప్లాంట్ని నేను సొంతంగా నా డబ్బులతో ఇస్తానని మీకు మాటిస్తున్నా. మీరు గ్రామం తరపున అక్కడ ఎక్కడ కట్టుకోదలుచుకున్నారో రూమ్ను మీరు ఏర్పాటు చేసుకోండి. వాటర్ ప్లాంట్కి సంబంధించినటువంటి మొత్తం కూడా నేను నా సొంత డబ్బులతో ఇస్తానని మీ అందరికి కూడా మాట ఇవ్వటం కూడా జరుగుతుంది. సిమెంట్ రోడ్లు ప్రధానంగా ఉన్నటువంటి మీరందరూ కూడా వ్యవసాయదారులు. నేను కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చా, వ్యవసాయంలో ఉండే ఇబ్బందులు తెలుసు. నేను అసెంబ్లీలో మాట్లాడింది ఎక్కువ సార్లు వ్యవసాయం గురించి మాట్లాడుతూ ఉన్నా. అందులో భాగంగా మీ గ్రామంలో 300 ఎకరాలు 500 మంది సభ్యులకు సంబంధించిన గతంలో ఉన్న ఫైల్ని తప్పకుండా రేపు వర్షాకాలం మళ్ళా మీరు చాలల్లో దిగి పైర్లు వేసుకున్న నాటికి పట్టాలు ఇప్పించే బాధ్యత నాదేని మీకు అందరు కూడా మాటిస్తున్నాను. 100కి 100 రూపాయలు మీ 500 మందికి పట్టాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఇప్పుడు కావలికి వెళ్ళిన తర్వాత నేను మొట్టమొదటి సాయంత్రం ఎంఆర్ఓని పిలిపించి ఈ ఫైలే స్టార్ట్ చేస్తానని కూడా మీకు మాట ఇవ్వడం కూడా జరుగుతుంది. తప్పకుండా అది నెరవేరుతుంది. రేపే నేను కలెక్టర్ కూడా కలవాలి హైదరాబాద్ విజయవాడలో. ఉదయాన్నే విజయవాడకి వెళ్తున్నాను. రేపు కలెక్టర్ మేమందరం విజయవాడలో మీటింగ్ ఉంది. తప్పకుండా ఈ కొత్త సత్రానికి సంబంధించిన పొలాలకు సంబంధించిన ఈ 352 ఎకరాల భూమి గురించి ఆయనతో కూడా చెప్పి దానికి సంబంధించిన ఆర్డర్స్ అన్ని తెచ్చి తొందరలో మీకు పట్టాలు ఇప్పించే కార్యక్రమం కూడా తీసుకుంటానని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను.